జై భీమ్ మిత్రులారా, చాలా బాధాకరమైన విషయం. తమిళనాడు రాష్ట్రంలో ఆర్మ్ స్ట్రాంగ్ గారిని దుండగులు హత్య చేయడం ఇది చాలా విచారకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. బహుజనులందరికీ ఒక్కసారిగా వార్త వినగానే దుఃఖమయంలో చెందడం జరిగింది. అయితే తెలంగాణ తమిళనాడు రాష్ట్రం స్టాలిన్ గారికి ఒకటే చెప్తున్నాం, మీరా మీరు పరిపాలించే రాష్ట్రంలో ఒక రాష్ట్ర అధ్యక్షునికే సెక్యూరిటీ, ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నటువంటి అధ్యక్షుడికే సెక్యూరిటీ ఇవ్వలేని పరిస్థితిలో తమిళనాడు స్టాలిన్ గారు ఉన్నారంటే ఇది ఎంత దారుణమైన విషయమో, అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటిదో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. అందుకే స్టాలిన్ గారికి డిమాండ్ చేసి చెప్తున్నాం, వెంటనే దుండగులను అరెస్టు చేసి కఠినమైన శిక్ష విధించాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా బహుజన సోదరులకు, ఆ కుటుంబానికి, తమిళనాడులో ఉన్నటువంటి బహుజన సోదరులందరికీ ప్రగాఢ అంటే ప్రకృతి మీకు ధైర్యాన్ని ఇచ్చి స్టాలిన్ మన స్ట్రాంగ్ గారి ఆర్మీ స్ట్రాంగ్ గారి ఆశయ సాధన కోసం కృషి చేసుకు ఆయన ఆశయాలు వృధా కానివ్వకుండా మనం ముందుకు తీసుకెళ్దామని, ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని కోరుకుంటూ, ఆ కుటుంబం ఎంతో విభ్రాంతికి గురి అవడం చాలా బాధ కలుగుతుంది. కుటుంబానికి మనోధైర్యం కలిగించాలని ఆ ప్రకృతిని కోరుకుంటూ, స్టాలిన్ గారు వెంటనే దీనిపైన చర్య తీసుకొని కఠినంగా దుండగులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.